వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. దర్శకుడు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుకి హీరోయిన్ల మీద ఉండే ప్రత్యేక శ్రద్ధ గురించి అందరికీ తెలిసిందే.
ఇదేందా ఇదే?
హీరోయిన్లను బాగా అందంగా అలంకరించడంలోనూ వారిని మంచి రొమాంటిక్ వేషధారణలో చూపించి ప్రేక్షకులకి పిచ్చెక్కించడంలో రాఘవేంద్రరావు బాగా సిద్ధహస్తులు.
ఇదేంది ఇదే? కాపాడండి నన్ను.
అంతేకాదు, హీరోయిన్ల బొడ్డు మీద రకరకాల పళ్ళు, ఫలాలు, కూరగాయలు గిరాటు వేయించి
ఇది నేను చూడలే.
వాటిని స్లో మోషన్లో చూపించి యువతరాన్ని ఉర్రూతలూగించేవారాయన.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
అయితే దీని గురించి బాగా తెలిసింది ఒక్క పాత తరానికే అనుకోండి.
ఓ అమ్మ పడవ.
ఇక ప్రస్తుతానికి వస్తే ఈ రొమాంటిక్ రాఘవేంద్రరావు గారు స్వయంగా లెక్కలేనన్ని సూపర్ హిట్లు తీసినా ఆ మధ్య ఎప్పుడో స్టూడెంట్ నెంబర్ వన్ అనే ఒక రాజమౌళి మొదటి సినిమాకు దర్శకత్వ పర్యవేక్షణ మాత్రమే చేశారు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
చూశారా ఎంత చోద్యమో!
ఇదేంది ఇదే?
పర్యవేక్షణ అంటే ఏదో అనుకునేరు. రాజమౌళి సరిగ్గా దర్శకత్వం చేస్తున్నాడో లేదో
ఏంది ఇది? ఇదేంది ఇదే?
దగ్గరుండి గమనించి చెప్పడం, తప్పులుంటే సలహాలు చెప్పి సరిదిద్దడం అన్నమాట.
ఏంది ఇది? ఇదేందా ఇదే?
అలాగే ఈ మధ్య రెండు వేల ఒకటిలో వచ్చిన పెళ్లి సందడి టూ అనే సినిమాకు కూడా రాఘవేంద్రరావు గారు అదే విధంగా దర్శకత్వ పర్యవేక్షణ మాత్రమే చేశారు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఆ కొత్త పెళ్లి సందడి సినిమాలోకి తన టేస్ట్కు తగ్గట్టు Sri Lila అనే ఒక అమ్మాయిని తీసుకున్నారు.
అమ్మా నాయనా బర్నా.
యథావిధిగా అందంగా అలంకరించిన ఆమెను తెలుగు చిత్రసీమ మీదకి వదిలారు.
అమ్మా నాయనా బర్నా.
అప్పట్లో ఆయన సినిమాల్లో నటించిన ఎందరో నటీమణులు రాఘవేంద్రరావు గారి సినిమాల్లో నటించినప్పుడు మాత్రం అంతకు ముందు కనిపించని సరికొత్త యాంగిల్స్లో కనిపించి ప్రేక్షకులకి గట్టిగా షాక్ ఇచ్చేవారు.
ఇదేంది ఇదే? ఇదేంది ఇదే? ఏంది ఇది?
ఇదేందా ఇదే?
ఇప్పుడైతే ప్రేక్షకులు షాక్ అయ్యేంత సీను లేకపోయినా ఈ పెళ్లి సందడి టూ హీరోయిన్ Sri Lila చేస్తున్న లీల అంతా ఇంత కాదు.
ఇదేంది ఇదే? ఏంది ఇది? ఇదేంది ఇదే?
తెలుగు సినిమాల్లో హీరోయిన్లు అంటే కన్నడ కానీ, తమిళం కానీ, మలయాళం కానీ, హిందీ కానీ మొత్తానికి ఇతర భాషల వాళ్ళ హవా నడుస్తున్న ఈ టైంలో Sri Lila అనే ఈ తెలుగు పిల్ల వచ్చి వారందరినీ పక్కకి తోసేసింది.
ఏంది ఇది? ఓ అమ్మ పడవ. ఇదేంది ఇదే?
తెలుగులోకి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు కన్నడ సినిమాల్లో చేసేసింది.
ఇదేందా ఇదే?
ఇక తెలుగులో చేసిన ధమాకాతో తన దశ బాగా తిరిగింది.
అమ్మా నాయనా బర్నా.
రోజుకి మూడు షిఫ్టులు పనిచేస్తూ
ఏంది ఇది?
వచ్చిన నిర్మాత కల్లా కాల్ షీట్లు ఇచ్చేయసాగింది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
దానితో ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ లాంటి ఆర్డినరీ సినిమాలు రెండు తగిలినా భగవత్ కేసరి, గుంటూరు కారం సూపర్ హిట్ అయ్యాయి.
ఇదేంది ఇదే? ఏంది ఇది? ఇదేంది ఇదే?
అలాగే స్కంద బిలో యావరేజ్గా నిలిచింది.
కాపాడండి నన్ను,
ముఖ్యంగా Sri Lila గుంటూరు కారం సినిమాలో చేసిన డాన్సులతో అదరగొట్టేసింది.
కాపాడండి నన్ను.
ఈమె పాతతరం హీరోయిన్ రాధాలా డాన్సు ఎరగదీస్తుంది.
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నేను డాన్సు చేయనుగాక చేయను, బాగా వచ్చినా కూడా చేయను అనే టైపు హీరో మన మహేష్ బాబు.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
అలాంటి హీరోలతో కూడా చచ్చినట్టు డాన్సులు చేయిస్తోంది ఈ Sri Lila.
అమ్మా నాయనా బర్నా.
ప్రస్తుతానికి అయితే ఈ తెలుగు అమ్మడు ఇతర భాషల హీరోయిన్స్ అందరినీ తొక్కేస్తోంది.
ఓయమ్మ ఫేస్ టు ఫేస్.
దానితో వారంతా లబోదిబోమంటూ ఈమె పీడ ఎప్పుడు విరగడవుద్దా అని ఎదురు చూస్తున్నారు.
ఓ అమ్మ పడవ.
దేవుళ్లకు మొక్కుకుంటున్నారు.
కాపాడండి నన్ను.
గుంటూరు కారం సినిమాతో వీరి ఆశ తీరుతున్నట్టుగా కనబడినా
ఇదేందా ఇదే?
ఓయమ్మా,
చివరాఖరికి Sri Lila యంగ్ జనరేషన్ హృదయాలను దోచినట్టు గుంటూరు కారం సినిమా కూడా వందల కోట్లు దోచేసింది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
Sri Lila ఇప్పటికీ కేవలం పన్నెండు సినిమాలు చేస్తే అందులో నాలుగు కన్నడ,
ఇదేంది ఇదేంది ఇదే?
అందులో ఒకటి జస్ట్ ఒక సాంగులో కనిపించిందంతే.
ఇదేందా ఇదే?
ఇక ఉస్తాద్ భగత్ సింగ్ అనే పవన్ కళ్యాణ్ సినిమా రావాల్సి ఉంది.
ఇది నేను చూడలే.
ఈమె టాలెంట్ నచ్చి ఇప్పటికే సైమా అనే సంస్థ వాళ్ళు కన్నడ, తెలుగు కలిపి మూడు సినిమా అవార్డులు ఈమెకు దారబోశారు.
ఇదేందా ఇదే? ఇదేందా ఇదే? ఓయమ్మా,
ఇంకా ముందు ముందు ఈ విధంగానే Sri Lila ప్రభ బాగా వెలుగుతుందో
ఇదేంది ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
లేక వచ్చిన ప్రతి సినిమానల్లా కాదనకుండా చేసేయడం వలన మధ్యలో దెబ్బతింటుందో
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
కాలమే మనకి చూపించాలి.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.